బాధ్యత
మెట్లెక్కుతున్నాను.
మాట్లాడుతున్నాను.
సబ్జెక్ట్ డైవర్ట్ అయిపోతే ఇంకా మాట్లాడితే ఉంటుంది, ఒకటే సబ్జెక్ట్. మీకు వేరే చెప్పమంటే చిన్నది చెప్తాను ఈ లోపల. రేపు మున్సిపాలిటీ మున్సిపాలిటీ కదా ఇంటి పన్నులు పదిహేను పర్సెంట్ పెంచినందుకు రేపు మున్సిపల్ ఆఫీస్ దగ్గర పదిన్నరకి తాళీ బజావ్ ధర్నా కార్యక్రమం చెప్పాం, రియాక్షన్ లేదు కదా, అందుకని తాళీ బజావ్ పెడుతున్నాడు.
నారాయణ గారు ఏంటా
ఇవాళ ప్రోగ్రాంలు ఎక్కువగా ఉన్నాయండి, గృహప్రవేశాలు పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా ఇవాళ కార్యక్రమాలని, ఎవరికాలు బిజీగా ఉంటారని.
పగపట్ల రాంగారు వచ్చేదాకా ఆగాం. చాలా.
అంతే అంతే ఒకటే, అందరూ కాదు ఒకలే
ముందు ముందు వెనుక చివర అన్నీ ఒకటే, ముందు వెనుక చివర అన్నీ ఒకటే.
ఒకటే ఆల్ ఇన్ వన్.
సార్, పత్రికా కూడా శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నిన్న కాశ్మీర్లో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది విహారయాత్రకు వెళ్ళిన వాళ్ళని అతి దారుణంగా భార్య ముందే భర్తను చంపేశారు, కుటుంబ సభ్యుల ముందే మరి ఇంటి యజమాని, అలాగా ఇరవై ఆరు మందిగా కాల్చి చంపడం జరిగింది. అందులో ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చంపేశారు. మరి ఇది చాలా దారుణం. మరి ఈ ఈ చర్యని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇప్పుడు కూడా ఇంకా తీవ్రవాదం ఇలా జరుగుతుంది, ఈ రకంగా తీవ్రవాదులు చంపేస్తున్నారంటే అది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం అనే చెప్పుకోవాలి. అమిత్ షా గారు మొన్నే ప్రకటించాడు ఆయన, ఏంటంటే అసలు తీవ్రవాదం అనేది భారతదేశంలో మొత్తం తీవ్రవాదం అంతమైపోయిందని. కానీ ఇరవై ఆరు మందిని ఒకేసారి తీవ్రవాదులు చాలా దారుణంగా, మరి ఫ్యామిలీ అందరూ ఉండగా అక్కడ యజమాని చంపేశారు, భార్య భర్త ఉండగా భర్తను చంపేశారు. అలా చాలా దారుణంగా జరిగింది. మరి దీనికి మేము తీవ్రంగా ఖండిస్తూ, మరి ఆ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి మనశ్శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటిస్తున్నాం. Okay sir. ముఖ్యంగా ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే, నిన్న మొన్న రెండు రోజులు కూడా పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపుకి గురయ్యే బాధితులకి వాళ్ళ యొక్క పరిస్థితులు, స్థితిగతులు పరిశీలించడానికి మరి ఏదైతే పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి కమిటీ ఏర్పాటు చేశారో ఆ కమిటీ అధ్యక్షులుగా మరి మార్టిన్ గారు, మెంబర్గా నేను, అలాగే మిగతా వాళ్ళు కూడా మెంబర్స్ వాళ్ళు ఉన్నారు. అందరం కలిసి నిన్న మొన్న కూడా పోలవరం ప్రాజెక్టులో ముంపుకి గురయ్యే ప్రాంతాలన్నీ కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా చింతూరు అక్కడ ఉన్నటువంటి ఆ మండలంలో ఉన్న ముంపు గురయ్యే గ్రామాలను పరిశీలించాం. అలాగే కూనవరం ఆ మండలంలో ఉన్న గ్రామాలను కూడా పరిశీలించడం జరిగింది. అలాగే విఆర్పురం విఆర్పురంలో కూడా చాలా గ్రామాలు ముంపుకు గురవుతున్నాయి, వాళ్ళని కూడా పరిశీలించడం జరిగింది. అలాగే దేవీపట్నం, అలాగే ఏటిపాక, ఈ మండలాలు మొత్తం ఐదు మండలాలు ఉన్నాయి. ఈ ఐదు మండలాలు కూడా ముంపుకి గురవుతున్నాయి. ఈ ముంపుకి గురయ్యే ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి అక్కడ ముంపు బాధితులతో అందరితోటి కూడా మాట్లాడి రావడం జరిగింది. చాలా గ్రామాలు అయితే ఆల్రెడీ అవి మునిగిపోయే గ్రామాలు అయినా కూడా వాటిని ఈ ఆర్ఆర్ ప్యాకేజీ లిస్టులో చేర్చలేదు. వాళ్ళు చాలా బాధపడతారు. మనం అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంటే ఎవరికైనా చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇప్పటి నుంచో ఉంటున్నారు వాళ్ళు, ఒక యాభై ఏళ్ళు వంద ఏళ్ళ నుంచి అక్కడ ఉంటున్నారు. అలా గుడ్డు గోదాం, అలాగే ఏ పశువులు మేపుకుని అలా హ్యాపీగా వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. ఈవేళ వాళ్ళని సడన్గా వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతారు? ఏదో ఆ ఆర్ఆర్ ప్యాకేజీలో హౌసెస్ కడుతున్నారని రిహాబిలిటేషన్ కాలనీలని కట్టారు. ఆ కాలనీలకి రోడ్లు లేవు, ఫెసిలిటీస్ లేవు, డ్రైన్లు లేవు, లిటరన్స్ లేవు, ఏమీ లేవు. మరి పశువులని, గావుల్ని, గేదెల్ని, మేకల్ని దొరికిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? అక్కడ వీళ్ళు ఉండటానికి ఇబ్బంది. అందులోనూ వీళ్ళు ఆర్ఆర్ ప్యాకేజీ ఫిక్స్ చేసేటప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు పైన ఉన్న వాళ్ళకి అని చెప్పి పదేళ్ల క్రితం ఫిక్స్ చేశారు. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేసి మళ్ళీ వాళ్ళకి కూడా కుటుంబాలు సంసారాలు వచ్చినాయి. వాళ్ళకేమో ఒకటే ఇల్లు ఇస్తానంటే చాలా బాధ. వాళ్ళ బాధ మనం వాళ్ళందరూ కూడా చాలా బాధపడి చాలా ఇదిగా చెప్పి ఇదయ్యారు. యాక్చువల్గా మరి పోలవరం ప్రాజెక్ట్ అనేది రాజశేఖర రెడ్డి గారి యొక్క డ్రీము. దానికి ఒక డిపిఆర్ తయారు చేశారు. ఆ డిపిఆర్ ప్రకారం ఏంటంటే spillway, upper coffer dam, lower coffer dam, అలాగే డయాఫ్రమ్ వాల్ కట్టి పోలవరం ప్రాజెక్ట్ నిర్మించాలన్నది ఇది ఆశయం. దానివల్ల లక్ష ఆరు వేల కుటుంబాలు ముంపుకి గురవుతాయని అప్పట్లో డిపిఆర్లో తయారు చేయడం జరిగింది. దాన్నే మరి సెంట్రల్ ఎన్విరాన్మెంటల్ వాళ్ళకి కూడా సబ్మిట్ చేశారు. యాక్చువల్గా అయితే ప్రాజెక్ట్ అయితే యాజ్ పర్ డిపిఆర్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, కానీ వాటర్ స్టాగ్నెంట్ లెవెల్ మాత్రం నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు ఏదైతే డిపిఆర్లో ఉందో నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు వాటర్ స్టాగ్నెంట్ చూపించవలసింది మానేసి దాన్ని తగ్గించేసి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తుకే వాటర్ స్టాగ్నెంట్ పెడతామని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం మన పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు కానీ, మరి లేకపోతే మన అసెంబ్లీలో మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా చెప్పారు. వాళ్ళు ప్రజలు ఒకటి అడిగితే వాళ్ళు తప్పుదావ పట్టించడానికి వీళ్ళు వేరే రకంగా చెప్తారు. ప్రాజెక్టు ఎత్తు ఒక అంగుళం కూడా తగ్గించట్లేదని ఎల్జీ పెడతారు లోకేష్. ప్రాజెక్టు ఎత్తు తగ్గించట్లేదు తగ్గించడం అని ఎవడు అడిగాడు? వాటర్ స్టోరేజ్ కెపాసిటీ మీరు ఎంత పెడుతున్నారు? నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో వాటర్ స్టాగ్నెంట్ పెట్టవలసింది మీరు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఫిక్స్ చేశారు. దానివల్ల ఏంటంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తులో వాటర్ స్టాగ్నెంట్ పెడితే మీరు ఏదైతే పవర్ ప్రాజెక్ట్ కట్టాలనుకున్నారో తొమ్మిది వందల ముప్పై ఆరు మెగావాట్ల పవర్ ప్రాజెక్టు, దానికి వాటర్ వెళ్ళదు, అది ఉపయోగం లేదు. అలాగే అటువైపు కానీ ఎడమవైపు కాలువలు కానీ కుడివైపు కాలువలు, ఇటు విజయవాడ వైపు వెళ్ళే కెనాల్స్ కానీ లేకపోతే వైజాగ్ వెళ్ళే కెనాల్స్ కానీ న్యాచురల్ ఫ్లో వాటర్ వెళ్ళదు. న్యాచురల్ ఫ్లో వాటర్ వెళ్ళలేనప్పుడు మీరు ఆ ప్రాజెక్ట్ కట్టి ఉపయోగం ఏంటి? Forty one point five forty one point one five మీటర్ల ఎత్తులో వాటర్ స్టాగ్నెంట్ పెట్టడం వల్ల ప్రాజెక్టు శుద్ధ దండగా. మీరు యాభై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి కట్టిందంతా బూడిదలో పోసిన పన్నీరు, దానివల్ల ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదు. ఇదేదో ధవళేశ్వరం ఆనకట్ట టైపులో ఉంటుంది. మీరు ఏదైతే ఒరిజినల్గా రాజశేఖర రెడ్డి గారు డిజైన్ చేయించిన డిపిఆర్ ప్రకారం నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో వాటర్లో స్టాక్ పెడితేనే ప్రాజెక్టుకి వాల్యూ, అప్పుడే పవర్ ప్రాజెక్ట్ తిరుగుతుంది. న్యాచురల్ ఫ్లోలో వైజాగ్ కానీ విజయవాడ కానీ కెనాల్స్లో వాటర్ వెళ్తుంది, అప్పుడే ప్రాజెక్టు యొక్క వాల్యూ ఉంటుంది. అలా నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తుకి వాటర్ స్టాగ్నెంట్ పెట్టకుండా కేవలం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలోనే వాటర్ స్టాగ్నెంట్ పెట్టదామని చెప్పి వీళ్ళు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నిర్వాసితులు వీళ్ళు ఎవరైతే ఈ పోలవరం వరద ముప్పు బాధ్య పోలవరం ముప్పు బాధితులు ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టేయలేని తాపత్రయం అంతే. ఎందుకంటే నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల హైట్లో వాటర్ కనుక స్టాగ్నెంట్ పెడితే లక్ష ఆరు వేల కుటుంబాలకే వీళ్ళు ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలి. అదే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల హైట్లో పెడితే ఇరవై వేల కుటుంబాలకే వాటర్ ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలి. అంటే దగ్గర దగ్గర ఎనభై ఐదు నాలుగు వేల కుటుంబాలకి ఆర్ఆర్ ప్యాకేజీ ఎగ్గొట్టేసే ఉద్దేశంతో వీళ్ళు ఈ రకమైన చేస్తారు. అయినా చంద్రబాబు నాయుడు గారికి మరి మరి ఆయన తెలిసి చేస్తాడో తెలియక చేస్తాడో మనకు తెలియదు. కానీ ఈవేళ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఉమ్మడి రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో కల విడిపోయినప్పుడు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కట్టిస్తామని చెప్పి వాళ్ళు మనకి ఒప్పందం చేసుకోవడం జరిగింది. దాని ప్రకారం ఒక రూపాయి ఖర్చు పెట్టినా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని అడగటం మానేసేసి నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల హైట్ వాటర్ స్టోరేజ్ మానేసి నలభై ఒకటికి పాయింట్ ఒకటి ఐదుకి మేము సాటిస్ఫై అయిపోయామంటే ఈ ఎనభై ఐదు వేల కుటుంబాలు ఏం చేద్దాం అనుకుంటున్నాం చంద్రబాబు నాయుడు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అలా ప్రాజెక్టు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లో కానీ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ప్రాజెక్ట్ కనుక నువ్వు కనుక అలాగా వాటర్ స్టాగ్నెంట్ పెడితే నువ్వు ప్రాజెక్ట్ కట్టి ఉపయోగం ఏంటి, అయిపోయింది అయిపోయింది అని చెప్పి భజన చేసుకోవడం తప్ప, ఆ తర్వాత ఒకసారి ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది అన్న తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డబ్బు ఇచ్చేది కూడా ఏముండదు. ఈవేళ ఒక ముప్పై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇస్తే ఆ ముప్పై వేల కోట్ల రూపాయలతోటి ఎనభై ఐదు ఎనభై నాలుగు వేల కుటుంబాలకి కూడా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వటం జరుగుతుంది. నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో వాటర్ స్టాగ్నెంట్ పెట్టి ఆ ప్రాజెక్టు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కంప్లీట్ అవుతుంది. అది చేయటం మానేసి నిర్మలా సీతారామన్ పార్లమెంట్ లో ఆవిడ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుగా మేము కన్ఫర్మ్ అయిపోయాం దానికి ఇస్తామని అంటే వీళ్ళందరూ చప్పట్లు కొట్టేశారు. తెలుగుదేశం ఎంపీలు చప్పట్లు కొట్టేశారు, ఆ మిగతా వాళ్ళు కూడా వాళ్ళు కూడా చప్పట్లు కొట్టి ఏంటి అసలు అసలు వీళ్ళకి ప్రాజెక్టు డిపిఆర్కే వాటర్ స్టాగ్నెంట్ హైట్కి తేడా తెలియని వాళ్ళందరూ అక్కడ పార్లమెంట్ లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ప్రాజెక్ట్ హైట్ ఒక మీటర్ కూడా తగ్గట్లేదు, మీటర్ కూడా తగ్గట్లేదని లోకేష్ గారు ఏలెత్తి చూపెడుతుంటే ఓహో ఓహో అనుకుంటున్నారు తప్ప ఈ పార్లమెంటు మెంబర్స్ ఎవడో కూడా బుర్ర ఉపయోగించి ఒరే బాబు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇవ్వాలి, మనం కనుక ఇవాళ బెండ్ అయిపోతే రేపు మనకి ఫండ్స్ రావు, ఒకవేళ రేపు మనం నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల హైట్లో వాటర్ స్టాగ్నెంట్ పెట్టకపోతే ఈ ప్రాజెక్టే వృధా అయిపోద్దని ఆలోచన ఒక ఎంపీ కూడా చేయట్లేదు. వాళ్ళు అసలు మరి బుర్ర ఉపయోగించి ఉన్నారో ఉపయోగించట్లేదు కూడా అర్థం కాని పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఏంటంటే ఏదైతే రాజశేఖర రెడ్డి గారి ఆశయం ప్రకారం డిపిఆర్ తయారు చేసి నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్లలో వాటర్ స్టాగ్నెంట్ పెట్టాలని నిర్ణయించారు. ఆ కుటుంబాలు అందరికీ లక్ష ఆరు వేల కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఆ చివరి చివరి వ్యక్తికి కూడా ఆ ప్యాకేజ్ వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పోరాటం చేస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే మాత్రం ఏదైతే రాజశేఖర రెడ్డి గారు డిపిఆర్ తయారు చేయించాడో దాని ప్రకారం లక్ష ఆరు వేల మంది కుటుంబాలకి కూడా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళందరూ హ్యాపీగా ఉండేలాగా మేము చేయటం జరుగుతుంది. దానికోసం ఈ ప్రాజెక్టు కోసం పోరాటం చేద్దామని చెప్పి శర్మిల గారు కూడా చాలా ప్రెస్టేజియస్గా ఆవిడ తీసుకుంది. ఆవిడ రేపు కాక ఎల్లుండి మీటింగ్ పెట్టారు. ఈ పోలవరం నిర్వాసితులు కొంతమంది వస్తున్నారంటే వాళ్ళతోటి వాళ్ళందరినీ తీసుకుని గవర్నర్ దగ్గరికి వెళ్ళటం కూడా జరుగుతుంది. గవర్నర్ గారి దగ్గర మరి సబ్జెక్ట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఏమంటే వాటర్ స్టాగ్నెంట్ నలభై ఐదు పాయింట్ ఏడు పెట్టాలి, నలభై ఐదు పాయింట్ ఒకటి కాదని అది డిపిఆర్ అన్ని ఆయనకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ పోలవరం మీద మేము చాలా సీరియస్గా కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసి నిర్వాసితులకి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్ఆర్ ప్యాకేజీ వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది.
సార్, మొన్న పర్యటించారు కదా మీరు అక్కడికి వెళ్ళి.
వాళ్ళు బాధ్యత ఏమంటారు? పోలవరం
బాధితులు చాలా దారుణం అండి. రోడ్డు ఉంది, దేవి చౌక్ ఈ గణేష్ చౌక్ ఉందనుకోండి, గణేష్ చౌక్ వాళ్ళకేమో ఆర్ఆర్ ప్యాకేజీలో పెట్టారు, దేవి చౌక్ వాళ్ళు పెట్టలేదు. ఏ అంటే మీకు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్లో వచ్చింది అంటాడు. ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్లో వచ్చింది, ఫార్టీ వన్ పాయింట్ సెవెన్లో వచ్చింది. రోడ్డుకి ఆ పక్క ఒకడికి ఈ పక్క ఒకటి రాడు. కొన్ని గ్రామాలు అయితే ఆ రేడియల్ సర్వే చేయించాడు జగన్మోహన్ రెడ్డి. రేడియల్ సర్వేలో ఆ గ్రామం కనపడలేదు. ఏ అంటే అంటే అన్న అడవి ప్రాంతం కదండి, చెట్లతో మూసిపోయిందండి గ్రామం. అందుకే చెట్లు కనపడుతున్నాయి, గ్రామం కనపడలేదు అంటే గ్రామం పేరు తీస్తారు. ఇది మరీ దారుణంగా అంత వాళ్ళ బాధలు చాలా అండి. ఒకళ్ళు అందరూ ఆవులు గేదెలు మేపుకుంటారండి. ఒకటి పది ఆవులు పది గేదెలు ఉంటారు. వీళ్ళకి రిహాబిలిటేషన్ కావాలని చిన్న చిన్న బిల్డింగ్ల వన్ గదుల కింద కట్టించారు. ఆడికి గేదెలు ఎక్కడ కట్టుకుంటాడు, ఆవులు ఎక్కడ కట్టుకుంటాడు, ఆడికి మేత ఎక్కడి నుంచి వస్తుంది, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? వీళ్ళంటే ఏదోలా బతుకుతారు. ఆవులు గేదెలు ఎక్కడ తీసుకెళ్తారు, ఎలా పెంచుకుంటారు, వాళ్ళు ఏ ఆలోచన లేదండి. వీళ్ళు ఏదోలాగా అక్కడి నుంచి పంపించేయాలి అంతే. వీళ్ళ అల్టిమేట్ గోల్ ఏంటంటే వీళ్ళు ఏదోలా తోసేసి అంతే.
వరద వస్తే పోతారండి.
నలభై ఐదు పాయింట్ ఏడులో వాటర్లో పెట్టేస్తే నువ్వు పోతా, వరద వచ్చినప్పుడు ఆ లెవెల్ మెయింటైన్ చేస్తారు అనుకోండి, మునిగిపోతాయి. మునిగిపోతే ఇంకా పోతారు. ఆ లెవెల్ అలా మెయింటైన్ చేస్తారు, వీళ్ళు ఎక్కడికో చోట పోయి ఇంకా కాపురం చేసుకుంటారు. ఏదోలాగా ఎగ్గొడతానే తప్ప వీళ్ళ హ్యాపీగా సాటిస్ఫై ఆలోచన అయితే లేదు. ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్ ముప్పై వేల కోట్ల రూపాయలు ఇస్తే ఈ ఆర్ఆర్ ప్యాకేజ్ ద్వారా వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఎక్కడ చోట సెటిల్ అవడానికి అవకాశం.
ముప్పై మూడు వేల కోట్లు
ముప్పై మూడు వేల కోట్లు
అలాగే
ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వాలి, ఇంకా బ్యాలెన్స్ మిగతా. మాట్లాడి మాట్లాడ
పోలవరం అధికారం
ప్రెసిడెంట్
ఆయన చెప్పాడు కదా అన్నీ ఉంటాయి.
అంటే మీ పరిశీలనలో దీని మంచిగా చెప్పండి.
ఏదే
మీరు వెళ్ళారు కదా
మొన్న ఆయన తుగులూరు
ప్రధాన మండలాల్లో ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లం ఉంది, ఏ మండలం ఒకే ప్రాబ్లం అయినా కొన్ని డిఫరెంట్ ఉంటాయి.
అందరూ ఒకటే ప్రాబ్లం అండి.
ఇప్పుడు డిఫరెంట్ మ్యాప్ లేదు.
సరే,
మ్యాప్లో లేవు కొన్ని విలేజ్లు గోడ పంపాలు, కానీ మ్యాప్లో లేదు ఎన్నిసార్లు.
అలాంటి
ఒక ఊర్లో అయితే రోడ్డు అవతల పక్క పెట్టారు, యువతల పక్క పెట్టలేదు. ఏంటంటే మీరు ఫార్టీ వన్ పాయింట్ ఫైవ్లో వచ్చింది, వీళ్ళు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్లోకి వెళ్ళింది. నెక్స్ట్ దాంట్లో ఇస్తారండి, నెక్స్ట్ దాంట్లో ఇస్తారు.
మరి ఈ ఊరు నా ఊళ్ళకి
ఏదో నాకు ఎగ్గొట్టాలేనండి అంతే.
పాత్రికేయ మిత్రులు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి తిరుమలరెడ్డి గారు, ప్రత్యేకించి పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి అధ్యయన కమిటీ చేసిన తర్వాత ఈ పోలవరం కమిటీ సభ్యులందరం ఇప్పటికే ఏ అయితే ముప్పు మండలాలు ఉన్నాయో ఏడు మండలాల్లో కుకునూరు, ఏలేరుపాడు, రంపచోడవరంలోని దేవీపట్నం, చింతూరు, విఆర్పురం, అదేవిధంగా కూనవరం, ఏటుపాక మండలాల్లో పర్యటించడం జరిగింది. మరి పర్యటించేటప్పుడు ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో మరి వారు పడ్డ కష్టాలు అన్నింటి కాదు, చాలా ఆవేదన చెందుతున్నారు. నిజంగా కూడా చాలా బాధపడుతూ మాకు ఎదురొచ్చి అనేక రకాల వినతిపత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో ఈ యొక్క సర్వే చేసేటప్పుడు మరి కట్ ఆఫ్ డేట్కి సంబంధం లేకుండా మరి పద్దెనిమిది సంవత్సరాలకు ఒక్కరోజు తక్కువ వచ్చినా కూడా వారికి అర్హుల కింద చేర్చలేదు. మరి రెండు వేల పదిహేడు నుంచి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఒక్కోళ్ళు కూడా ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులుగా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చాయి కాబట్టి వారి యొక్క కుటుంబాలు కూడా పెరుగుతున్నాయి. అదేవిధంగా వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాయి. అదేవిధంగా లక్ష అరవై వేల కుటుంబాలకి ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో ఈ ఎనిమిది సంవత్సరాలు దాటినట్లయితే మరి పద్దెనిమిది ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చాయి కాబట్టి వాళ్ళు కూడా అర్హులుగా చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ పెట్టారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే మిగిలిన భూములు ఏదైతే పోలవరం ప్రాజెక్టు కొంత తీస్తారో మరి మిగిలిపోయిన భూమికి సంబంధించి కూడా పరిహారం కావాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసం అలా అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉండదు కాబట్టి ఆ యొక్క పరిహారం. ప్రధాన సమస్య ఏదైతే ఆ సొంత ఊళ్ళో ఉండి వాళ్ళని బయటికి పునరావాస కేంద్రాలు షిఫ్ట్ చేస్తున్నారో ఆ కేంద్రాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ మౌలిక వసతులు లేవు, స్కూల్స్ లేవు, అదేవిధంగా వాటర్ స్పెషల్స్ లేవు, రోడ్స్ లేవు, కరెంట్ లేదు. ఈ రకంగా వాళ్ళని అక్కడికి వెళ్ళమంటున్నారు. ఆ ప్రాంతాలు కూడా లోతట్టు ప్రాంతాలు ఇవన్నీ కూడా బ్యారేజ్ వేస్తూ మరి ప్రధానంగా చెప్పిన సమస్య ఏంటంటే చాలా గ్రామాల్లో ఈ యొక్క నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు, నలభై ఐదు పాయింట్ ఏడు అని చెప్పేసి పది సంవత్సరాల క్రితం అందరూ కూడా నష్టపరిహారం అని చెప్పేసి ఆ రోజు లక్ష ఆరు వేల కుటుంబాలకి నష్టపరిహారం ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు చూసినట్లయితే ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. మరి చాలా మంది అర్హులు ఇందులో ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా ఇందులో కలపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే జీవనోపాధి కోల్పోయే పునరావాస కేంద్రాలు వెళ్తున్నారో వాళ్ళు కూడా జీవనోపాధి కల్పించడానికి మరి చిన్న చిన్న పరిశ్రమలు లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కూడా ప్రవేశపెట్టాలని, ప్రధానంగా ఎవరైతే ఎడ్యుకేషన్స్ ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఏదైనా ఇండస్ట్రీస్ని కూడా తీసుకురావాలని చెప్పి వారు కోరి మాకు వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా కూడా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ఎంపీలు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉండే ఎంపీలు అందరూ కూడా మరి యొక్క ఆంధ్రప్రదేశ్ పోలవరం ప్రాజెక్టు జరుగుతున్నటువంటి నిర్వాసితులకి అండగా నిలవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా షర్మిలారెడ్డి మేడం గారు ప్రత్యేకించి మరి రైతులకు అదేవిధంగా నిర్వాసితులకి న్యాయం జరిగే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ వారితో కలిసి పనిచేస్తుందని, అవసరమైతే మరి రేపు మా యొక్క parliament deputy leader Mallikarjun Kharge గారు, మన మాణిక్ ఠాకూర్ గారు విజయవాడ ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా మరి రాహుల్ గాంధీ గారితో కూడా ఒక స్టేట్మెంట్ ఈ పోలవరం ప్రాజెక్ట్ మీద కూడా ఇప్పించడానికి మేడం గారి పర్మిషన్తో కూడా అది చెప్పడం కూడా జరుగుతుంది. మా నివేదిక రేపు తయారు చేసి షర్మిలారెడ్డి గారికి ఇరవై ఐదో తారీఖున జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ జరుగుతుంది కాబట్టి దానికి ఏఐసీసీ నాయకులు అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని గుర్తు చేస్తున్నారు కాబట్టి అక్కడ ఇలా ఎదుర్కొన్న సమస్యలన్నీ కూడా ఒక నివేదిక రూపంలో ఇచ్చి మరి పార్లమెంట్ కూడా మూవ్ చేయడానికి మరి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి పోలవరం ముంపు ప్రాంతాలు నిర్వాసితులకి అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని.
ఇందిరా సాగర్ అని దానికి రాజశేఖర రెడ్డి గారి నామకరణం, ఆ పేరు కొనసాగిస్తారా లేదా?
అవును,
పోలవరం ప్రాజెక్టు నేషనల్ ప్రాజెక్టు ప్రకటించింది కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ
ఆ రెండు మీరు చెప్పండి, ఎందుకు చెప్పండి? మీరు ప్రస్తావించట్లేదు. ప్రత్యేక హోదా అసలు పక్కన పెట్టారు. పోలవరంకి దీంట్లో పెట్టి నేషనల్ ప్రాజెక్ట్ ప్రకటించింది.
రీఆర్గనైజేషన్ బిల్లు రెండు వేల పద్నాలుగు రీఆర్గనైజేషన్ బిల్లో పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు ప్రకటించింది ఆనాటి నాటి యూపీఏ ప్రభుత్వం. దాని యొక్క ఫలితంగానే ఆయన రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో జలయజ్ఞంలో దీన్ని తీసుకొచ్చి ఒక రాష్ట్ర ప్రభుత్వం దీన్ని టేకప్ చేయాలని జలయజ్ఞంలో ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ చేసి ఏదైతే హెడ్ వర్క్స్ ఉన్నాయో ఫిఫ్టీన్ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ చేసి సుమారు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ పోలవరం ప్రాజెక్ట్ శ్రీకారం చుట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా దీనికి అనుమతులన్నీ కూడా తీసుకొచ్చింది మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా జలవనరుల శాఖ కానీ అన్ని అనుమతులు కూడా తీసుకొచ్చి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు ఇవాళ జాతీయ ప్రాజెక్టు గుర్తించబడిందంటే దానికి మహానుభావుడు అమరభగీరథుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అంతా కూడా కాంగ్రెస్ పార్టీలోనే జరిగింది. దీనికి ఈ రోజు కూడా అందుకే ఏదైతే రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మ గారు రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసం ఈ యొక్క ప్రాజెక్టు అదేవిధంగా నిర్వాసితులు వీళ్ళకి అందరికి కూడా అండగా ఉండాలని ఈ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి కమిటీ కూడా అక్కడ వెళ్ళేటప్పుడు ఈ సమస్యలు తెలుసుకుంటున్నాం.
పేరు డిమాండ్ చేస్తారా? పేరు
ఇందిరాసాగర్ తప్పనిసరిగా పెడతాం.
ఏమంటే ముందు నిర్వాసితులు హ్యాపీ ఫీల్ అనండి, తర్వాత పేరు కోసం కొట్టుకోవచ్చు.
అది ఆటోమేటిక్గా
ఈవేళ ఎనభై రెండు వేల మంది దిక్కు తోసని పరిస్థితులు ఉన్నారు పాపం, వాళ్ళని చూస్తే బాధ వస్తుంది.
ఇందిరాసాగర్ అయింది, రామసాగర్ పాసం అయింది, రామ అంటే రామసాగర్
మీ అంజయ్య గారి టైంలో రామ్
రామసాగర్ అయింది, ఇప్పుడు మళ్ళా పోలవరం అయింది, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎన్టీ రామారావు మాట్లాడి రాజశేఖర బాబు కట్టాలంటారు. దానికి జలయజ్ఞ పదార్థం చెప్పాలంటే వైఎస్ రాజశేఖర్, అందుకంటే ముందు అంజయ్య గారు ఎలా చూస్తున్నారు, ముందు కూడా నిర్వాసితులు గడ్డగా ఉండాలి, వాళ్ళకి న్యాయం చేయాలి వరకు. అసలు కాలనీ చూసామండి రెండు వేల ఆరులో కట్టారండి అక్కడ కాపురం అని చెప్పేసి కోనవరం మండలం లాస్ట్ విలేజ్. రెండు వేల ఆరులో కడితే అవన్నీ తుప్పలు వచ్చేసి అందులో ఎవరు వెళ్ళలేదు. ఇంచుమించు రెండు వందల ఇళ్ళు ఉంటాయి
ఇప్పుడు కట్టిన కాలనీ కూడా ముంపు ప్రాంతాలే కదా.
ముప్పు ప్రాంతాల్లో కదా.
చాలా వరకు వరద వస్తే మునిగిపోతుంది, అది వేస్ట్.
అసలు ఉద్యోగాలు చెప్పండి,
ముప్పు ప్రాంతాల్లో తర్వాత చిన్న చిన్న ఇల్లులా కట్టించారండి, రెండేసి కదా గదిని. వీడికి పది ఆవులు ఇరవై గేదెలు ఉంటాయి, ఎక్కడ పెట్టుకుంటాడు వాటిని తీసుకెళ్ళి?
ఆ గేదెలు మేతేసుకుంటానికి ప్లేస్ లేదు
అలా వాటి మీద కదా వాళ్ళ జీవనాధారం, గేదెలు ఆవులు మేకలు మేపుకుంటారు వాళ్ళు. వాటికి మేత ఉండదు, నీళ్లు ఉండవు, వీళ్ళకి కూడా నీళ్లు ఉండవు.
ఎక్కడంటే ఇక్కడ కోనారం మండలం తీసుకొచ్చి ఇక్కడ జంగారెడ్డి దగ్గర పుట్టగుడిలో పెడతాం.
అక్కడ ఇస్తున్నారు. వాడు ఏం చేస్తాడు అక్కడ? ఏదో పని చిన్న వ్యాపారం చేసుకుంటాడు. ఆడు వీళ్ళు ఏం చేస్తాడు?
దాన్ని శుభ్రం చేసుకున్నాడు, ఇక్కడికి వచ్చి చేయాలి.
వీళ్ళకి ఫైనాన్షియల్ గా ఎంత బాలో అంత ఫైనాన్షియల్ గా డబ్బు ఇచ్చేస్తే ఏదో ఊరు వెళ్ళిపోయి వాళ్ళకి కావాల్సిన బతుకుతారు. అంతేగాని చిన్న కాలనీ, రిహాబిలిటేషన్ కాలనీ, చిన్న చిన్న గదులు కట్టేస్తే
ఉద్యోగ ఉద్యోగాల అవకాశం కూడా కల్పించాలి చదువుకున్నారు. అలా ప్రధానమైన సమస్య అలాగే. ఎందుకంటే ఇక్కడ వచ్చేసరికి ఏముంటుందండి, తన కాలనీ ఉంటుందండి, అక్కడ మిగిలిపోయిన భూమి మీద అది పోయినట్టే, దానికి కూడా ఏమీ లేదు. ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయి ఇరవై సంవత్సరాలు అయింది సర్వే చేసి రెండు వేల పదిహేడు మళ్ళీ సర్వే చేసి అర్హులు అందరూ గుర్తించాలి. మాకు ప్రధాన డిమాండ్, ప్రధాన డిమాండ్ అంతే. అంటే ఒక నిమిషం
సరే, రేపు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ దగ్గర ఇంటి పన్ను పదిహేను పర్సెంట్ పెంచడానికి నిరసన తెలియజేస్తూ తాళీ బజావో ధర్నా కార్యక్రమం అండి కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున రేపు ఉదయం పదిన్నరకి. ఇంటి పన్ను పదిహేను పర్సెంట్ పెంచారండి. భారతదేశంలో ఎక్కడా కూడా ఇంటి పన్ను పదిహేను పర్సెంట్ పెంచడం అన్నది లేదు. మీ ఇంట్లో అద్దెకి ఇచ్చారో లేదా అద్దెకి తీసుకున్నారో సంవత్సరానికి పదిహేను పర్సెంట్ పెంచుతారంటే ఒప్పుకుంటారా? ఎవరు ఒప్పుకోడు కదా. ఇప్పుడు ఏ సంవత్సరానికి పదిహేను పర్సెంట్ పెంచేస్తున్నాడు, ఈ సంవత్సరం పదిహేను పర్సెంట్ పెంచాడు. దాన్ని తగ్గించి ఫైవ్ పర్సెంట్కి చేయమని, లేకపోతే మూడు సంవత్సరాలకు ఒకసారి పదిహేను పర్సెంట్ చేయమని రేపు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ దగ్గర తాళీ బజావో ధర్నా. అంటే గంటల గైడ్లు వాయితూ. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో ఏ రకమైనటువంటి పన్ను విధించారో లేదా ఆ రకంగా కంటిన్యూ చేయమంటారు. రేపు పదిన్నరకి
రమ్మని చెప్పమా?
పదిన్నర తాళి బజావ్
తాళీ బజావో ధర్నా అండి. అంటే డప్పులు కొడుతూ ధర్నా చేస్తాం.
బజావ్. చప్పట్లు కొట్టు.